హైదరాబాద్ నుంచి ఏపీ వెళ్లే వారితో రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు కిక్కిరిసిపోతున్నాయి. టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ కొనసాగుతోంది. మరోవైపు కోడి పందాల కోసం నిర్వాహకులు భారీ బరులు సిద్ధం చేశారు. పందెం రాయుళ్లకు కిక్కెక్కించడానికి గుండాట, పేకాట కూడా బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు.
Sankranti పండుగ సందర్భంగా హైదరాబాద్ నగరవాసులు సొంతూళ్ల బాట పట్టారు. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. చౌటుప్పల్ మండలంలోని పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాలు నిదానంగా కదులుతున్నాయి. టోల్ ప్లాజా వద్ద అర కిలోమీటర్ మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్లే వాహనాలను పన్నెండు గేట్ల ద్వారా టోల్ సిబ్బంది పంపిస్తున్నారు. ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చే వాటి కోసం నాలుగు గేట్లు కేటాయించారు. రైళ్లలో రిజర్వేషన్ దొరక్కపోవడం, ప్రైవేటు బస్సుల్లో ఛార్జీలు భారీగా ఉండటంతో కొంతమంది బైకులు, కార్లలో వెళ్తున్నారు. వేకువజాము నుంచే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో రద్దీ నెలకొంది. ప్రయాణికులతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో రద్దీ పెరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే మార్గంలో వాహనాలు కిక్కిరిసిపోయాయి. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లితో పాటు కొత్తగా ఏర్పాటైన చర్లపల్లి రైల్వే స్టేషన్లో రద్దీ పెరిగింది. ఎంజీబీఎస్, జేబీఎస్ బస్టాండ్లు సహా ఉప్పల్, ఎల్బీ నగర్, కూకట్పల్లి ప్రాంతాల్లోని పాయింట్లలో బస్సుల కోసం ప్రయాణికులు పడిగాపులు కాశారు. ఇదే అదనుగా ప్రైవేట్ టాక్సీలు భారీగా వసూలు చేశాయి. దీంతో వేలు ఖర్చు చేసి సొంతూళ్లకు వెళ్లాల్సి వస్తోందని ప్రయాణికులు చెబుతున్నారు. నగరం నుంచి జిల్లాలకు వెళ్లే మార్గాల్లోనూ ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎంజీబీఎస్, జేబీఎస్, దిల్సుఖ్ నగర్ బస్టాండ్లో, ఎల్బీ నగర్ కూడలిలో ప్రయాణికుల రద్దీ నెలకొంది. మరోవైపు కోడి పందాల నిర్వహణకు ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీగా బరులు సిద్ధమయ్యాయి. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఫ్లడ్ లైట్ల వెలుతురులో పందాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. ఒక్కో పందెం ఐదు నుంచి పదిహేను లక్షల వరకు నడిపేందుకు నిర్వాహకులు రెడీ అవుతున్నారు. వరుసగా మూడు పందాల్లో పుంజు నెగ్గితే దాని యజమానికి ద్విచక్ర వాహనాన్ని బహుమతిగా అందిస్తామని ఆఫర్లిస్తున్నారు. మూడు రోజుల పాటు సకల సౌకర్యాలు బరుల దగ్గర ఉండేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే స్థలాలను చదును చేసి బరులు ఏర్పాట్లు చేసేస్తున్నారు. పందెం రాయుళ్లకి కిక్కెక్కించడానికి గుండాట, పేకాటకి కూడా బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు.